మదనపల్లె ప్రజల ఎన్నో ఏళ్ల నిరీక్షణకు తెరపడింది. అన్నమయ్య జిల్లా కేంద్రంగా మదనపల్లెను ఖరారు చేస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై స్థానికంగా సంబరాలు అంబరానంటాయి. మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ సమావేశంలో జేఏసీ నాయకులు, ప్రజా సంఘాలు సీఎం chandrababu కు కృతజ్ఞతలు తెలిపారు. సుమారుగా నూట అరవై ఐదేళ్ల ఘన చరిత్ర కలిగిన మదనపల్లెకు జిల్లా హోదా దక్కడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ బుధవారం నియోజకవర్గ వ్యాప్తంగా భారీ విజయోత్సవ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.
జై జై బాబు,
జై బాబు,
C M sir, C M sir.
thank you
అన్న అన్న ఇంకా కొంచెం అట్లా పదండి అన్న, ఇట్లా రండి, ఇటు రండి.
నాయకత్వం,
C M sir, C M sir, C M sir,
thank you thank you chandrababu Naidu గారి నాయకత్వం, chandrababu నాయుడు గారి నాయకత్వం, జై బాబు,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జై బాబు.
ఇటీవల ఏపీ క్యాబినెట్ మదనపల్లె జిల్లా కేంద్రంగా అంగీకరిస్తూ క్యాబినెట్ తీర్మానం చేయడాన్ని మదనపల్లె ప్రజలుగా, ఈ పరిసర ప్రాంత ప్రజలుగా అందరు కూడా స్వాగతిస్తా ఉన్నాం. ముఖ్యంగా మదనపల్లె జిల్లా సాధన కోసం పోరాటం చేసినటువంటి మదనపల్లె జిల్లా సాధన సమితిగా మేము ఈ ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తూ వాళ్ళ హర్షం వ్యక్తం చేస్తూ వాళ్ళకి ప్రభుత్వానికి కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటా ఉన్నాం. ఎందుకంటే భారతదేశంలో ఒక ప్రశస్తత కలిగిన అత్యంత చరిత్ర కలిగినటువంటి ప్రాంతం మదనపల్లి. ఇది ఆ పద్దెనిమిది వందల నలభై ఆరులోనే ఒక సబ్ కలెక్టర్ హోదా కలిగి ఉన్నటువంటి పట్టణం. అదేవిధంగా అటు బ్రిటిష్ వాళ్ళ ఏలుబడిలో కూడా ఒక అధికార కేంద్రంగా మదనపల్లి ఉండేది. ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో మద్రాసులో హైకోర్టు ఏర్పడినప్పుడు ఆ పద్దెనిమిది వందల ఎనభై ఐదులోనే మదనపల్లిలో మున్సిపల్ కోర్టు ఏర్పడింది. అంటే వ్యాపార పరంగా, వాణిజ్య పరిపాలన పరంగా, పరిపాలనా పరంగా చాలా గొప్పగా విలసిల్లిన ప్రాంతము మదనపల్లి. ఇటీవల ఏపీ క్యాబినెట్ మదనపల్లె జిల్లా కేంద్రంగా అంగీకరిస్తూ
మదనపల్లి పండుగ వాతావరణం ఉంది. దీనికి పెద్దలు chandrababu నాయుడు గారు, పెద్దలు naralokesh గారు ఎలక్షన్ కన్నా ముందు ఇచ్చిన మాట ఇచ్చినట్లే ఈరోజు మదనపల్లికి జిల్లా ప్రసాదించారు. ఈ జిల్లా మామూలు కృషి కాదు, నూట పద్నాలుగు సంవత్సరాల కృషి. నూట పది సంవత్సరాలు చిత్తూరులో ఉన్నింది జిల్లా, నాలుగు సంవత్సరాల నుంచి రాయ రాయచోటికి వచ్చింది. రాయచోటికి జిల్లా ఇచ్చేటప్పుడు అది ఎక్కడికైనా జియోగ్రఫికల్ గా కానీ ప్రజల ఏదైనా మనోభావాలు కానీ ఎక్కడ కూడా ఆలోచన చేయకుండా, ఎవరి ఇది కన్సర్న్ తీసుకోకుండా, ఎవరో ఒక ఐఏఎస్ ఆఫీసర్ కి సాటిస్ఫై చేయాలని అప్పటి ముఖ్యమంత్రి గారు, అప్పుడు ఉన్న పాలకులు ఈ విధంగా చేయడం జరిగింది. కాకపోతే అక్కడ చేసి ఆ రాయచోటి డెవలప్ కూడా వచ్చింది. రాయచోటికి ఎట్లా వదిలేశారంటే డెవలప్ లేకుండా ఏదో అనాదిగా వదిలేశారు. ఈరోజు మదనపల్లి స్వరాజ్యం కన్నా ముందే ఇది సబ్ డివిజన్ రెవెన్యూ సబ్ డివిజన్ ఏషియాలోనే అతి అతిపెద్ద సబ్ రెవెన్యూ సబ్ డివిజన్. మదనపల్లికి చాలా పెద్ద హంగులు ఉన్నాయి. దీనికి ఎవరి సిఫారసు అవసరం లేదు. మదనపల్లి పండుగ వాతావరణం ఉంది. దీనికి పెద్దలు chandrababu నాయుడు గారు, పెద్దలు naralokesh గారు ఎలక్షన్ కన్నా ముందు ఇచ్చిన మాట ఇచ్చినట్లే ఈరోజు మదనపల్లికి జిల్లా ప్రసాదించారు. ఈ జిల్లా మామూలు కృషి కాదు, నూట పద్నాలుగు సంవత్సరాల కృషి. నూట పది సంవత్సరాలు చిత్తూరులో ఉన్నింది జిల్లా, నాలుగు సంవత్సరాల నుంచి రాయ్ రాయచోటికి వచ్చింది. రాయచోటికి జిల్లా ఇచ్చేటప్పుడు అది
నూట పద్నాలుగు సంవత్సరాల తర్వాత మదనపల్లి జిల్లా మదనపల్లి ప్రజల కల నెరవేరింది. ఎందుకంటే ముఖ్యమంత్రి శ్రీ chandrababu నాయుడు గారు, ఉప ఉప ముఖ్యమంత్రి శ్రీ pawankalyan గారు మరియు జిల్లా కమిటీ మంత్రివర్గం అందరూ కూడా మదనపల్లి అన్నమయ్య జిల్లా మదనపల్లి జిల్లాగా ప్రకటించినందుకు మా మదనపల్లి ప్రజల తరఫున, మా అందరి తరఫున కూడా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్గ కమిటీ వారికి అందరికీ కూడా వందనాలు. ఎందుకంటే దాదాపు ఆరు వందల రోజుల పైగా మేము మదనపల్లి జిల్లా సాధనే ధ్యేయంగా ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. అప్పుడున్న వైసీపీ ప్రభుత్వం వారు మా మీద ఎన్నో కేసులు పెట్టడం కూడా జరిగింది. కేసులు కానీ వాళ్ళు చేసిన అరాచకం కానీ ఎక్కడా మేము కానీ మదనపల్లి ప్రజలు కానీ భయపడలా, బాధపడలా. ఏదైతే మేము మదనపల్లి ప్రజల ఆకాంక్ష కోసం పోరాటాలు చేసినామో ఆ పోరాటాలు ఈ రోజు మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారి ద్వారా, ఉప ముఖ్యమంత్రి శ్రీ pawankalyan ద్వారా మాకు మదనపల్లి ప్రజలకి మంచి జరిగింది. కాబట్టి వాళ్ళ కృతజ్ఞత చెప్తూ రేపు మదనపల్లిలో కూడా భారీ ర్యాలీ కూడా చేస్తున్నాం. ఎందుకంటే ఇది సంబరాలు చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైన.